హరే కృష్ణ.
ప్రభుజీ, నేను అంటే ఈ రోజే ప్రొద్దుటూరు ఇస్కాన్కి వెళ్ళాను అనమాట. అంటే ఎప్పుడైనా అట్లా వెళ్ళేదాన్ని కానీ ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని వచ్చేసేదాన్ని కాసేపు.
ఓకే ఓకే
రోజు దాదాపు 2 అవర్స్ 10:30 నుంచి ఈ 12:30 వరకు హారతి అయిపోయేంత వరకు ఉండాను. ఆ జపం చేస్తుంటే కళ్ళల్లోంచి నీళ్లు కారుతున్నాయి అనమాట.
ఓకే
ఎందుకు నేను ఏడుసనా, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, నాకెందుకు నాకు అనుకోకుండానే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, నేను ఏమైనా తప్పు చేశానా అంటే ఫస్ట్ అంటే నేను ఎక్కువ ఎప్పుడు వచ్చిన ఊరికి అట్లా వచ్చి అట్లా వెళ్ళేదాన్ని కాబట్టి జపం కూడా ఎప్పుడు కాన్సన్ట్రేట్ గా అంటే ఆయన పైన భక్తి విశ్వాసాలతో ఎప్పుడూ చేయలేదు. ఏదో అందరు పలుకుతున్నారు పలుకుతున్నా అన్నట్టు చేశాను. ఈ రోజు అంతసేపు నేను కూర్చొని అలా చేసేసరికి నాకు తెలియకోకుండానే ఏడుస్తున్నాను ప్రభు. ఎవరైనా చూసే ఏమనుకుంటారా అనుకుంటున్నా కానీ కళ్ళల్లో నీళ్ళైతే ఆగట్లేదు.
ఓకే.
హలో.
వింటున్నామా, చెప్పండి.
అలా జరిగింది ప్రభుజీ ఈ రోజు అయితే నాకే అది నా అనుభూతి ఈ రోజు.
ఓకే, చాలా మంచిది. అదే చెప్తారు. నిన్న కూడా ఒకరు అడిగారు అనమాట లాస్ట్ క్లాస్ లో, ఏమంటే అది తల్లిదండ్రులకి దూరం అయిపోయిన వ్యక్తి ఒకసారి కలిసినప్పుడు దగ్గరికి వచ్చి ఆ ఎఫెక్షన్ అనేది ఆ విధంగా మన మీద పనిచేస్తుంది. భగవంతుడు అక్కడ మనకు శాశ్వతమైనటువంటి తండ్రి, వాళ్ళే మనకు తల్లిదండ్రి. చెప్తున్న భగవద్గీతలో కృష్ణుడు అహం బీజ ప్రదపిత, నేనే మీకు బీజాన్ని ఇచ్చే తండ్రిని, శాశ్వతమైనటువంటి ఆయన. ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆ భగవంతు నామాన్ని పలికినప్పుడు అది హృదయంలో ఉంటుంది. ఆ భగవంతుని పట్ల ఆ ఏదైతే ఎఫెక్షన్ ఉందో అది దాని తెలుగులో నాకు అన్నానికి రాలేదు ఆ పదం. ఎఫెక్షన్ అనేది ఉంటుంది,
అవునులేండి, ఆయన పట్ల భక్తి భావం అనేది అయితే ఉంటుంది.
అది ఉంటుంది, ఎప్పటికీ ఉండనే ఉంటుంది. అది మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ ఎఫెక్షన్ అనేది హృదయంలో ఉంటుంది. ఏ విధంగా అయితే ఒక ఇప్పుడు చూడండి, మీకు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఆ పిల్లల పట్ల మీకు ఎప్పుడు ప్రేమ అనేది ఉండనే ఉంటుంది. మీరు వాళ్ళ మీద కోపంతో ఉన్నా, వాళ్ళ మీద కొంచెం అరుస్తూ ఉన్నా, వాళ్ళ మీద ప్రేమతో ఎలాంటి పరిస్థితులు అయినా సరే, మీకు బాగలేకున్నా వాళ్ళకు బాగలేకున్నా ఎట్లా ఉన్నా కూడా సరే వాళ్ళ మీద ఎఫెక్షన్ అనేది ఉండనే ఉంటుంది.
అవును ప్రభుజీ.
అలాగనే భగవంతుడితో మనకు ఉన్నటువంటి సంబంధం శాశ్వతమైనది, అది ఉండనే ఉంటుంది. దానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడు అవి ప్రకటన అవుతుంది అనమాట. అది అక్కడ చూడొచ్చు, ఆ సంబంధం అనేది అలా ఉంటుంది.
అదే స్వామి, నాకు ఈ రోజు అయితే అసలు ఎట్లా అనిపించింది కానీ ఆ మంత్రం పలుకుతుంటే కూడా అప్పుడు నేను వెళ్ళేటప్పటికి కొంచెం స్లోగా చెప్తూ ఉన్నారు. ఆ స్లోగా చెప్తూ ఉంటే అంటే ఆ ఎనర్జీ నాకైతే బాడీలో వైబ్రేషన్స్ లాగా అనిపించింది.
ఓకే,
చాలా బాగా అనిపించింది.
ఇది దివ్యమైనటువంటి శబ్ద తరంగాలు అవి.
సాధారణమైనటివి కావు. అందుకే అలా మన హృదయం అనేది పరివర్తన చెందుతుంది.
దీన్ని
ఎలాంటి వ్యక్తి అయినా సరే, ఎలాంటి హృదయం గల వ్యక్తి అయినా సరే, ఎవరైతే కీర్తనలో స్పెండ్ చేస్తూ ఉంటారో వాళ్ళ సమయాన్ని, నిదానంగా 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 వాళ్ళ హృదయం అనేది కోమలం అవుతూ వస్తుంది.
ప్రభుజీ.
ఎందుకంటే దివ్యమైనది ఇది, ప్యూర్ సౌండ్ వైబ్రేషన్ ఇది. ఎక్కడైతే ప్యూర్ సౌండ్ వైబ్రేషన్ ఉంటుందో అక్కడ ప్యూర్గా యాక్టివిటీస్ అన్ని జరుగుతూ ఉంటాయి. అదే అక్కడ కారణం. ఇక్కడ ప్యూర్ సౌండ్ వైబ్రేషన్ ఉంది కాబట్టి ఆ ప్యూర్ లవ్ అనేది భగవంతునితో మనకు ఉండేది అక్కడ ప్రకటన అవుతుంది. చూడండి, ఎవరైనా మిమ్మల్ని దగ్గరకు వచ్చి తిట్టారనుకోండి, ఎలా ఉంటుంది మీకు? క్షణంలో మనసు అనేది ఎలా మారిపోతుంది?
అది వేరేగా మారిపోతుంది ప్రభు.
క్షణంలో మారిపోతుందా లేదా? అనవసరంగా మనల్ని ఏదైనా అన్నారు ఒక్క మాట అంటే ఇక్కడ సౌండ్ అనేది ఆ విధంగా పనిచేస్తుంది.
అది అన్నారు అని విన్నా కూడా మనలో వేరే లాగా అయిపోతుంది.
ఎస్, అంటే సౌండ్ అనేది ఆ విధంగా ఉంటుంది. ఇది ప్యూర్ సౌండ్, అది మెటీరియల్ సౌండ్. ప్యూర్ అనేది ప్యూర్ అయినటువంటి యాక్టివిటీస్ ని అక్కడ ప్రకటన చేస్తుంది అనమాట. అది అక్కడ కారణం. అది ఎవరైనా కావచ్చు, భగవంతుని సౌండ్ వైబ్రేషన్ ఎవరైతే నిమగ్నం అవుతారో ఖచ్చితంగా వాళ్ళ హృదయంలో ఇలాంటి పరివర్తన అనేది లభిస్తుంది. చాలా మంచి ఒక ఎక్స్పీరియన్స్ మీది ఇది. మీది పొద్దుటూరేనామా?
అది అలానే నేను ప్రొద్దుటూరే గురూజీ, ప్రభుజీ. దాన్ని నేను అలానే హోల్డ్ చేసి పెట్టుకోవాలి, ఇంకా కొంచెం బెటర్ గా అవ్వాలి అంటే రోజు ఇంత టైం స్పెండ్ చేయాలా ప్రభుజీ?
ప్రాక్టీస్ మనం ఎక్కువ నిమగ్నమై చేయాలన్నమాట. మన పెద్దవాళ్ళు చెప్తారు, ఏదైనా పని చేసేటప్పుడు ఏమని చెప్తారు? మనసు పెట్టి పని చేయమని చెప్తారు. బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ ఆ విధంగా ఉంటే గిన ఏ పని చేసినా కూడా అది సరిగా ఉండదు. మీరు 2 అవర్స్ స్పెండ్ చేసినప్పటికీ కూడా మీ ఆలోచన ఎక్కడ ఉండి మీ బాడీ ఇక్కడ ఉన్నప్పుడు దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు.
అస్సలు నాకు 5 మినిట్స్ కూడా వేరే థాట్స్ కానీ వేరే డిస్టర్బెన్స్ కానీ అంటే అట్లా ఏం రాలేదు. నేను నా కళ్ళలోంచి నీళ్ళు వస్తుంటే అయ్యో నేను ఏడ్చుతున్నాను, ఎవరైనా చూస్తే ఈమె ఏం బాధలు ఇట్లా అనుకుంటారేమో అన్న ఫీల్ తప్ప బయటి ఆలోచనలు అయితే ఒక్కటి రాలేదు ప్రభుజీ.
ఓకే,
అది నాకే ఆశ్చర్యం వేస్తుంది, అసలు అంతసేపు ఉన్న ఒక్క ఆలోచన నేను చేయలేదా అని.
అదే మీ యొక్క అదే మీరు అదే కాన్సన్ట్రేషన్ ని అంటే మనసు పెట్టి ఇక్కడ మీరు భగవంతుడి నామాన్ని వినడం జరిగింది, పలకడం జరిగింది. అలా మనసు పెట్టి ఎప్పుడైతే చేస్తామో అలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడూ మనకు లభిస్తూనే ఉంటుంది.
అది ఇక్కడ ముఖ్యమైనది. అది కొత్త వాళ్ళైనా కావచ్చు, పాత వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే మనసు పెట్టి చేయడం అనేది చాలా ముఖ్యమైనది. అందుకే ఇక్కడ చైతన్యం అనేటువంటి ఒక పదాన్ని వాడతారు. కృష్ణ చైతన్యం అంటారు. చైతన్యం అనేది మనసుకు సంబంధించింది. కాన్షియస్నెస్ ఏ ఎలా నీ కాన్షియస్నెస్ ఎలా ఉంది అని చెప్తారు కదా, ఎక్కడుంది అని అంటే మన చైతన్యం అనేది మనసుకు సంబంధించి. మనసు ఎక్కడైతే ఇక్కడ చక్కగా నిలిపి మనం ఎప్పుడైతే బాగుంటున్నామని వినడం, పలకడం చేస్తామో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడు కూడా మనం పొందొచ్చు. ఓకే,
ప్రాక్టీస్ పైన షార్ట్ పీరియడ్ లో అయినా మనం ఆయన పైన
మనం అలాంటి సేమ్
ఆ స్టేటస్కి వెళ్ళొచ్చు అంటారు.
ఎస్.
ఓకే.
అయితే మనసు చాలా సార్లు మాట వినదు. ప్రాక్టీస్ చేయడం వల్ల దాన్ని పొందొచ్చు.
అదే ప్రభుజీ, అక్కడ స్పెండ్ చేస్తే ఆ టేస్ట్ వేరుంటది. అదే హరినామం పలికితే ఆ ఉండే ఆ ఫీల్ వేరేలాగుంటది. మా ఇంట్లో మనం చేస్తే అది ఇంకొకలాగుంటా ఉంది.
అయితే ఇంకొకటి ఏమంటే దానికి కారణం ఇక్కడ ఎవరైతే లీడింగ్ చేస్తారో ఉంటారు కదా ప్రధాన గాయకులు,
ఆ ప్రభుజీ,
వాళ్ళ యొక్క చైతన్యం కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కూడా మనసు పెట్టి చక్కగా కీర్తన చేస్తున్నారు, పలికిస్తున్నారు అన్నప్పుడు ఆ ప్యూరిటీ అనేది మిగతా అందరి మీద కూడా పనిచేస్తూ ఉంటుంది.
అది వైబ్రేట్
అది కూడా ఎస్, అది కూడా ఒక కారణం. అందులో ఇంకొకటి, మందిరం అంటే ఎప్పుడు కూడా భగవత్ సంబంధంలో భజన కానీ, జపం కానీ, భాగవతం వెళ్ళడం కానీ వెళ్తూ ఉంటుంది.
ఎక్కువ పాజిటివ్ గానే ఉంటుంది మొత్తం.
కాబట్టి ఇక్కడ కాన్షియస్నెస్ అనేది చాలా ఎఫెక్టివ్ గా ఉంటుంది, చాలా ప్యూర్ గా ఉంటుంది ప్లేస్.
ప్యూర్ గా ఉంటుంది.
ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఎప్పుడైతే మందిరంలో కాలు పెడతారో హృదయం అనేది నార్మల్ అయిపోతుంది, ప్రశాంతం అయిపోతుంది. అది ఇక్కడ గుడి అన్నప్పుడు ఆ వైబ్రేషన్ అనేది అలా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో మీకు ఎక్కువ సమయం అంటే కొంచెం సమయం రోజు ఒక హాఫ్ అన్ అవర్ అలా కీర్తన చేయడం, కలిసి అందరూ కూడా ఇంట్లో వాళ్ళు కొంచెం సేపు జపం చేయడం, కొంచెం సేపు పుస్తకం ప్రభుపాద పుస్తకాలు ఉన్నాయి భాగవతం, భగవద్గీత కొంచెం సేపు ఒక 10 మినిట్స్ అలా చదవడం, ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా వాతావరణం ఇలాగా మారుతూ వస్తూ ఉంటుంది కొంచెం కొంచెం. అట్లా మీరు కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎవరైతే దీంట్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళలో చాలా మంది అట్లా ఇళ్ళల్లో చేసే వాళ్ళు కూడా ఉన్నారు, గృహస్థులు.
ప్రభుజీ.
ఇంట్లో వాళ్ళు భజన చేస్తారు, కీర్తన చేస్తారు, అది కూర్చొని అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇప్పుడు అందరూ కలిసి చేస్తారు కదా, అలాగనే చేస్తారు. తర్వాత భాగవతం కొంచెం సేపు చదువుతారు ఇంట్లో అందరూ కలిసి, ఒక 10 మినిట్స్ 10 మినిట్స్ అలా చేయడం ద్వారా ఇంట్లో కూడా అలాంటి మంచి ప్యూర్ సౌండ్ వైబ్రేషన్స్ అనేవి మనకి శక్తిని ఇస్తూ అలాంటి చైతన్యాన్ని మెయింటైన్ చేసేదానికి శక్తిని ఇస్తాయి. అది మా చాలా ధన్యవాదాలు.
ఓకే.